Hello guys, welcome back to the channel. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇప్పుడు మనం ఎక్కడున్నామో గెస్ చేస్తారా? ఇప్పుడైతే మనం విజయవాడ హార్ట్లో ఉన్న, అంటే విజయవాడ నడిబొడ్డులో ఉన్న ఇండియాస్ ప్రైడ్ ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. మన సిటీకి న్యూ ఐడెంటిటీ అని అడిగితే ఏం చెప్తారు? స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిసే కదా. హానెస్ట్లీ చెప్తున్నా, ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే గూస్ బంప్స్ అయితే పక్కా. ఈ ప్లేస్కి వచ్చాక నాకేమనిపించిందంటే మన రైట్స్ అంత ఈజీగా ఏం మనకి రాలేదు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాకే మనకి ఈ రైట్స్ అనేవి వచ్చాయి. ఇంత ఈజీ లైఫ్ అనేది మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నామని అయితే అనిపించింది. ఇది not only statue అండి, ఇది కేవలం ఒక విగ్రహం మాత్రమే కాదు, మన కాన్స్టిట్యూషన్ని డిజైన్ చేసిన లెజెండ్, సోషల్ జస్టిస్ కోసం తన లైఫ్ మొత్తాన్ని డెడికేట్ చేసిన గ్రేట్ లీడర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ అండి ఇది. ఈ స్టాచ్యూకి అసలు అర్థం ఏంటి అనేది అయితే చెప్తాను. Education plus power, equality equals to right, respect equals to everyone. ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ చేయడం, ఈక్వల్ రైట్స్, ఎడ్యుకేషన్తో కూడిన పవర్ని అందరికీ అందించాలని చెప్పి అంబేద్కర్ గారు మన కోసం డిజైన్ చేసిన కాన్స్టిట్యూషన్కి ఒక సింబాలిక్ అన్నమాట. ఈ statue twenty twenty four January నైన్టీన్త్న అయితే ఇనాగ్యురేషన్ చేశారు. పర్పస్ ఏంటి అంటే కనుక ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక గొప్ప ఇన్స్పిరేషన్గా ఉండాలని. ఇది స్టాచ్యూ మాత్రమే కాదండి, దీని కింద ఉన్న భవనంలో కంప్లీట్ నాలెడ్జ్ సెంటరే ఉంది, ఒక డిక్షనరీ అయితే ఉందని చెప్పచ్చు. ఈ స్టాచ్యూ టోటల్ హైట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక పన్నెండు అంతస్తుల బిల్డింగ్ ఎంత ఎంత అయితే హైట్ ఉంటుందో అంత హైట్ ఉండొచ్చు ఈ స్టాచ్యూ అనేది. నైట్ లైటింగ్లో చూస్తే కనుక హాలీవుడ్ సెట్లో ఉన్న ఫీల్ అయితే వస్తుంది మనకి. ఇది కేవలం స్టాచ్యూ హైట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అండి. అది బిల్డింగ్తో కూడా కలిపితే టూ not six feets అనమాట. మొత్తం అంబేద్కర్ స్టాచ్యూస్ అన్నిటిలో కల్లా the biggest statue అనమాట ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది.
లోపలికి వెళ్ళాకే అసలు నిజమైన ఎక్స్పీరియన్స్ అయితే స్టార్ట్ అవుతుందండి. అంబేద్కర్ గారి చైల్డ్హుడ్ లైఫ్, ఫారిన్ స్టడీస్లో జర్నీ, కాన్స్టిట్యూషన్ రైటింగ్కి process, rare photos and books అవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకా digital screens, time line gallery స్టూడెంట్స్కి సూపర్ యూస్ఫుల్ ప్లేస్ అనమాట ఇదైతే. కన్స్ట్రక్షన్కి సంబంధించిన మైండ్ బ్లోయింగ్ విషయాలు అయితే మీకు చెప్తాను కొన్ని ఫ్యాక్ట్స్. నాలుగు వందల టన్నుల స్టీల్, నాలుగు వందల టన్నుల బ్రాస్ అయితే యూజ్ చేశారంట. బడ్జెట్ అప్రాక్సిమేట్లీ నాలుగు వందల కోట్లు అంటండి. అక్షరాల నాలుగు వందల కోట్లు పైనే అంట. ఓ my God కదా. ఏరియా అయితే పద్దెనిమిది ఎకరాల పార్క్ అండి. Foundation five thirty nine deep piles, ఇంకా థర్టీ మీటర్ డెప్ డెప్త్ ఉంటుందంట. అయితే ఈ బిల్డింగ్ సైక్లాన్స్ కానీ ఎర్త్క్వేక్స్ కానీ ఆల్మోస్ట్ నథింగ్ హ్యాపెన్స్ తెలుసా. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అసలు లోపల ఏముంది అనేది. అంబేద్కర్ గారి స్మృతివనం కాంప్లెక్స్ అయితే లోపల ఉంటుంది. డిజిటల్ మ్యూజియం ద్వారా అంబేద్కర్ గారి లైఫ్ స్టైల్ మొత్తం మనం ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వావ్ అనాల్సిందే చూసిన వాళ్ళు ఎవరైనా.
బేసికల్గా ఒక్క మాటలో చెప్పాలంటే మ్యూజియం ప్లస్ పార్క్, ఇంకా tourist spot, education center all in one అని అయితే చెప్పొచ్చు. నైట్ టైంలో అయితే laser lights plus musical fountains on అయితే total area looks likes mini Dubai park అనమాట. ఆ వైబ్ అయితే వచ్చేస్తుంది. అసలు ఈ స్టాచ్యూని ఎందుకు నిర్మించారు అనే విషయానికి వస్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనమాట. మన రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి అనమాట. Equality plus education and social justice కోసం ఫైట్ చేసిన లీడర్. అందుకే ఏపీ గవర్నమెంట్, అప్పుడున్న మన గవర్నమెంట్ ఈ స్టాచ్యూని సింబల్ ఆఫ్ ఈక్వాలిటీ అండ్ అవేర్నెస్గా బిల్డ్ చేసిందనమాట. Twenty six November nineteen forty నైన్లో రాజ్యాంగం ఆమోదం చేస్తే ట్వంటీ సిక్స్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో అయితే అమల్లోకి వచ్చింది. దాన్నే ఇప్పుడు మనం రిపబ్లిక్ డేగా పిలుస్తున్నాం అనమాట, సెలబ్రేట్ చేసుకుంటున్నాం కూడా. అంబేద్కర్ గారు చెప్పిన గొప్ప మాట ఏంటో చెప్పనా? ఎడ్యుకేట్, ఎజిటేట్, ఆర్గనైజ్. అంటే ముందు చదువు, తర్వాత అవగాహన, తర్వాత సమాజ మార్పు. ఎంత గొప్ప మాటలో కదండి. ఎందుకు అసలు అంబేద్కర్ గారు అంత గొప్పవారంటే, అంబేద్కర్ గారు కేవలం రాజ్యాంగం మాత్రమే రాయలేదు, భారతదేశాన్ని సమానత్వ దేశంగా మార్చే బేస్ నిర్మించారనమాట. ఈరోజు మనం ఓటేయడం, చదవడం, ఉద్యోగం చేయడం, స్వేచ్ఛగా మాట్లాడడం ఇవన్నీ ఆయన కారణంగానే సాధ్యమవుతున్నాయి.
క్యాస్ట్ ఫీలింగ్ చూడకుండా మీరు కనుక ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తే మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. మంచి ఆహ్లాదకరమైన గాలి, మంచిగా వైబ్ అవ్వచ్చు. మీ పిల్లలతో తప్పనిసరిగా విజిట్ చేయండి. చాలా హ్యాపీ అండ్ చిల్ అవుతారనమాట. రాజ్యాంగం పుస్తకం మాత్రమే కాదు, మన హక్కుల గ్యారంటీ. అంబేద్కర్ గారు కేవలం నాయకుడు మాత్రమే కాదు, మన జీవితాలను నిర్మించిన ఒక శిల్పి అని అయితే చెప్తాను.